మోందా తుఫాను ప్రభావంతో తెలంగాణలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరద నీటిని అధికారులు కిందికి వదిలే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మేరకు nandigama muneruకు భారీగా వరద నీరు చేరుకునే అవకాశం ఉంది. రాత్రి నుంచి పరిశీలిస్తే వరద నీటిని ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. దీనిపై ఏపి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. nandigama పట్టణంలో ఉన్న 2వ వార్డులోని స్థానికులను దీనిపై అప్రమత్తం కలిగిస్తున్నారు. పునరావాస కేంద్రాల్లో వెళ్లి తలదాచుకోవాలని చెప్తున్నారు. సురక్షితంగా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని, అన్ని సౌకర్యాలు ఉన్నాయని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు చక్కగా చూసుకుంటారని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. nandigama లోతట్టు ప్రాంతాల్లో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య పర్యటిస్తున్నారు. ఈ మేరకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ముంపు నుంచి కాపాడే ప్రయత్నం ఏపి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య చేస్తున్నారు.
వెంటనే అందరూ బయటకు వచ్చి ఈ బస్ ఎక్కి పునరావాస కేంద్రాలకి వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రజలు గమనించాలి. ట్రాక్టర్లు కూడా వచ్చాయండి, మీ ఇంటి ముందుకే వస్తాయి. అర్జెంట్ గా బయటకు వచ్చి పునరావాస కేంద్రాలకి త్వరగా వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలందరూ గమనించాలండి.
బాగా ఉందండి. ఎవ్వరు స్పందించట్లేదు.